Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీకందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. Praise the Lord. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్ అన్నారండి? ఆమేన్. మరి ఈ నూతన దినాన్ని దేవుడు మనకు దయా కిరీటంగా ఇచ్చినందుకే స్తోత్రం చెల్లిద్దాం. రెండు చేతులెత్తి స్తోత్రము తండ్రి, స్తోత్రం, స్తోత్రం. రాత్రంతా మరి మంచి నిద్ర దయచేసి ఈ నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకై స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అమృత జల్లులు కురిపించి ఆనంద గానాలు పాడుచునే కలిగియుందునే నీ దీనత్వమే. నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను. నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. ఆమేన్. హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామమును బట్టి సఫలమగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన సుఖమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి బిడ్డలను దేవుడు దీవించి మరి ఈ సంవత్సరం అంతా కూడా కృపచేత నడిపించి మంచి ఆరోగ్యమును దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము మరి ప్రార్థనలు ఎక్కడెక్కడైతే ప్రార్థనలు జరుగుతున్నాయో ప్రతి ప్రార్థనలన్నీ కూడా మరి దేవుని నామానికి మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యములను దయచేయునుగాక. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దేవుడు దయచేయునుగాక. సంతానం లేని వారికి దేవుడు గర్భాలు తెరచునుగాక. వివాహాలు కాని వారికి మరి మంచి సంబంధాలను దేవుడు దయచేయునుగాక. సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న బిడ్డలకు మరి దేవుడు మంచి గృహాలను దేవుడు దయచేయునుగాక. అలాగే నానా సమస్యలతో ఇబ్బందులతో మరి కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకు మరి దేవుడు వాటన్నిటిని విడిపించి శాంతి సమాధాన నెమ్మదితో నింపునట్లుగా వీటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను, వారి కుటుంబాలను, దేవునికి ఇచ్చినటువంటి సంఘాలను, పరిచర్యలను బట్టి మరి దేవుడు సేవకులను బహుగా వాడుకున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశంలో బట్టి మనకి ఇచ్చినటువంటి నాయకులను, పరిపాలకులను అందరు బట్టి దేవుడు మంచి జ్ఞానమును, తెలివిని, ఆరోగ్యాలు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి దేవుడు మరి మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను, సహకరిస్తున్నటువంటి వారిని, ఈ యొక్క సోషల్ మీడియా పరిచయం బట్టి, ఇద్దరు దాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి ఈ రోజు దేవుని వాక్యాన్ని మరి ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యం ఇచ్చే ప్రేమ దేవుని బిడ్డలారా, మీరు మరి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరి ఈ యొక్క వాక్యాలు ఇంకా అనేకులు వినడానికి మరి మీరు సహాయకులు అవుతారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. సరే అండి, రోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనం నేను చదువుతున్నానండి. యెషయా 44:4. నీటి కాల్వ యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. ఎదగడం దేవుని చిత్తం అండి. సంవత్సరాలు తరబడి అలాగే ఉండాలి, ఒకే స్థితిలో ఉండాలి, పేదరికం ఉండాలని దేవుని చిత్తం కాదు. కానీ దేవుని చిత్తం ఏంటంటే ఎదగాలి.
అనేకులకు దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుని చిత్తం. అయితే ఇక్కడ నీటి కాలువ యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లుగా వారు ఎదుగుదురు. చూడండి, నీటి కాలువ యొద్ద ఉన్నటువంటి చెట్లను మీరు గమనించండి, అవి ఎంత పచ్చగా ఉంటాయండి, ఎంత చూడడానికి ఎంత మరి కళ్ళకు ఇంపుగా మరి అందంగా ఫ్రెష్ గా ఉంటాయి కదండి. కారణం ఏంటంటారు అంటే, కారణము వాటికి మరి నీళ్లు లభిస్తా ఉన్నాయి, నీటి కాలువలు ఉన్నాయి కాబట్టి అవి పచ్చగా ఉంటున్నాయి, ఏపుగా ఎదుగుతున్నాయి. ఈ నిరవంజి చెట్లు కూడా ఏపుగా ఎదుగుతాయంట, దట్టంగా ఎదుగుతాయి, గుబురుగా ఉంటాయి, చక్కగా చూడడానికి కూడా చాలా చక్కగా అందంగా కనబడతాయి. ఎందుకంటే అవి ఎక్కడ నాటబడ్డాయి? నీటి కాలువ యొద్ద నాటబడ్డాయి. అంటే ఆ చెట్టుకి జీవనాధారం ఏంటి అంటే నీళ్లు. ప్రేమ దేవుని బిడ్డలారా, మరి దేవుని బిడ్డలుగా మనము మరి ఎదగాలి, మరి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మనం ఉండాలంటే వాక్యం అనే నీళ్ళల్లో మనము మరి ఆ నీళ్ళ ద్వారా మనం ఎదగాలి. ఎప్పుడైతే మరి మన హృదయంలో వాక్యం ఉంటుందో, వాక్య ప్రకారం మనం జీవిస్తామో, మరి దేవుని సన్నిధిలో మనం ఉంటామో, అలాగే ఒక సంఘానికి కట్టుబడి ఉంటూ దేవుని సేవకులకు లోబడి వారి మాట వింటూ మరి దేవుని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో మన కుటుంబాలు కూడా ఈ యొక్క నీటి కాలువలో నాటబడిన చెట్టులాగా మన కుటుంబాలు ఎదుగుతాయి. హల్లెలూయా. ఎదగడము దేవుని చిత్తం అండి. ఎదగాలి. మనం ఎదగాలంటే వాక్యపు నీళ్ళలో మనము మరి ఆ నీటి ద్వారా మనము ఎదుగుతాం. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క మరి కుటుంబంలో కొంతమంది వాక్యం రాసుకుంటారు కదండి, కొంతమంది గోడల మీద పెట్టుకుంటారు. కేవలం గోడల మీద పెట్టుకోవడమే కాదు కానీ హృదయంలో ఉంచుకోవాలి వాక్యాన్ని. మరి వాక్యం ధ్యానిస్తూ ఉండాలి, ప్రార్థనలు ఎదుగుతూ ఉండాలి, సంఘంలో అంటుకట్టబడుతూ ఉండాలి. ఇలా చేసినప్పుడే మన కుటుంబాలు ఎదుగుతాయి. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని చిత్తం ఏంటంటే ఎదగడం. మరి మన కుటుంబాలన్నీ కూడా ఎదగాలంటే ఏం చేయాలండి? వాక్యంలో ఎదగాలి. వాక్యం అనే మరి నీటి యొద్దన మనము ఉన్నప్పుడే మరి మన కుటుంబాలు ఫలిస్తాయి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు నాయన. ఉదయకాల సమయంలో ప్రభువా మీరు మాకు ఇచ్చినటువంటి వాక్యంను బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీటి కాలువన మరి నాటబడినటువంటి నిరవంజి చెట్టు ఎలాగైతే ఎదుగుతుందో ఆ రీతిగా మీరు ఎదుగుతారని వాగ్దానం చేశారు తండ్రి. అయితే ప్రభు మేము ఎదగాలంటే మరి వాక్యం అనే నీటి ద్వారా మేము అంటగడ్డబడి ఉన్నప్పుడు, మరి సంఘంలో సహవాసంలో మేము ఉన్నప్పుడు నాయన నీ వాక్యంలో మేము దివారాత్రులు ధ్యానించి మరి వాటి ప్రకారం మేము జీవించినప్పుడు మరి మేము కూడా నాయన అటు రీతిగా ఎదగడానికి నాయన నీ వాక్యము మరి మాకు నాయన అలాంటి కృపను మాకు దయచేస్తుంది. కాబట్టి మేమందరూ కూడా వాక్యంలో ఎదగాలి. మా కుటుంబాలు మేమందరం వాక్యంలో మరి ఉన్నప్పుడే మా కుటుంబాలు ఎదుగుతాయని ఈ రోజు మాకు తెలియజేశారు తండ్రి. అందును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయం ఎంతమంది అయితే ప్రియులు ఈ మాటలు వింటున్నారు నాయన, ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకున్న ప్రతి కుటుంబాలు యేసు నామంలో ఆత్మీయంగా అలాగే భౌతికంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. ఈ దినమంతటి కావలసిన కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడయుండి రక్షించి కాపాడునుగాక. ఆమేన్.